ముఖ్యాంశాలు కైంకర్యాల్లో కదా ఇటువంటి కైంకర్యాలు ఏ లోపల జరిగిన చెప్పాను కదా ఇదే ప్రసాదాల్లో కల్తీ జరగడం అనేది ఒకటి అది ప్రసాదాలు తిన్నప్పుడు కానీ ప్రసాదాలు చూసినప్పుడు కానీ అది ప్రతి భక్తుడికి అర్థమైపోతుంది ఇందులో ఇందులో ముందు ఉన్న సువాసన లేదు రుచి లేదు పవిత్రత లేదనేది అలాగే ప్రసాదాల్లో కూడా ఈ కల్తీ నెయ్యి వాడి పొంగలు చక్కెర పొంగలి సీర మొదలైన వాటిలో కూడా ఇది ఉన్నారు ఇది స్వామివారికి మా చేతులతోనే నైవేద్యం చేయవలసిన దురదృష్టం కూడా మాకు ఏర్పడింది అది కాకుండా నైవేద్యాలు జరగడానికి స్వామివారికి ఏ ఏ వేళల్లో నైవేద్యాలు చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దాని ప్రకారం కూడా ఒక్కొక్కసారి జరగడం లేదు నైవేద్యం చేయవలసిన సమయాన్ని కూడా కుంచించి పది నిమిషాల్లో అయిపోవాలి పదహైదు నిమిషాల్లో అయిపోవాలి అనేది అర్చకుల మీద ఒక ప్రెషర్ పెట్టడం త్వరగా ముగించమని చెప్పి వాళ్ళని తరమడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి స్వామివారికి డిఆర్కి టైమ్స్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట మర్చిపోకండి